మొన్న పదో తారీఖు రాపోలు గ్రామంలో నర్సమ్మ, రాజేందర్ అనే ఇద్దరు తల్లి కొడుకుల మీద దాడి జరిగిందని చెప్పేసి మాకు హండ్రెడ్ డయల్ ఇన్ఫర్మేషన్ రాగా వాళ్ళని హాస్పిటల్లో వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అనేది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఒక ఈరోజు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. రామ్ చరణ్ మరియు చంద్రశేఖర్ వీళ్ళిద్దరిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసు యొక్క వివరాలు ఏమిటంటే, ఈ రామ్ చరణ్ అతను రాజేందర్ వాళ్ళ ఇంట్లో గతంలో చిన్న చిన్న దొంగతనాలు చేస్తుండే. అట్లనే ఒక వారం రోజుల కింద ఒక సెల్ ఫోన్ దొంగతనం చేసిండు. ఆ సెల్ ఫోన్ అమ్ముకున్న తర్వాత వచ్చిన డబ్బులతోనే వీళ్ళు నేరస్తులంతా కలిసి మందు తాగి ఎంజాయ్ చేసిండ్రు. మళ్ళీ అలాగే తరహాలో మళ్ళీ దొంగతనం చేద్దామని చెప్పేసి వాళ్ళ ఇంట్లోకి తొమ్మిది పది ఇంటర్వ్యూ నైట్ అనుకోండి, మిడ్ నైట్ వెళ్ళినప్పుడు రాజేందర్ అది గమనించి ఆయన అరవగా ఈయన పారిపోయిండు అక్కడి నుంచి. పారిపోయి మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్పిండు, ఇట్లా నన్ను చూసిండు, మళ్ళీ మనం అందరం బయటపడతాము, మనకు కేసు అవుతుంది అని చెప్తే వాళ్ళందరూ ప్లాన్ చేసి గతంలో కూడా ఈ రామ్ చరణ్ వాళ్ళ నాన్నని వాళ్ళ అమ్మని తిట్టుకుంటా అప్పుడప్పుడు ఊళ్ళో కలిసి తాగినప్పుడు వీళ్ళ అమ్మని కొద్దిగా అబ్యూజ్ చేసినట్టుగా తిట్టేవాడు రాజేందర్ అని చెప్పేసి అదొకటి మనసులో ఉంది ఆయనకు, రామ్ చరణ్కి. దాని ప్రకారంగా వీళ్ళు ఎట్లయినా ఈ రాజేందర్ని చంపాలనే ఉద్దేశంతో మళ్ళీ రామ్ చరణ్ కత్తి తీసుకొని వాళ్ళ ఇంట్లోకి పోయి ఈ రాజేంద్ర మీద అటాక్ చేసిండు. ఆ క్రమంలో వాళ్ళ అమ్మ నర్సమ్మ వచ్చి ఆమెను ఈయనను కాపాడడానికి ప్రయత్నించగా ఆమెను కూడా విచక్షణరహితంగా పొడవడం జరిగింది. పొడిసి కింద పడేసి తొక్కడం అది చేయడం వల్ల ఆమె చనిపోయింది. రాజేంద్రను కూడా విచక్షణరహితంగా పొడవడముతోని ఆ దగ్గర దగ్గర ఒక అందాజ ఒక ఇరవై ఇరవై మూడు స్టాబ్ ఇంజరీస్ ఆయన పైన ఉన్నాయి. ఆ కత్తి కూడా ఆయన హెడ్లో విరిగిపోయింది. ఆ విరిగిపోయిన భాగంతోనే ఆయన తప్పించుకొని బయటికి పరిగెత్తి ఆ చుట్టుపక్కల ఉన్న ఇండ్ల వాళ్ళని లేపడం వల్ల వాళ్ళు ఇమీడియట్గా వీళ్ళిద్దరిని హాస్పిటల్ షిఫ్ట్ చేసిండ్రు. హాస్పిటల్లో ఇక్కడ పరిగిలో ట్రీట్మెంట్ తీసుకొని ఫర్దర్ ట్రీట్మెంట్ కోసం రాజేందర్ ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఈ కేసులో ముగ్గురు నిద్ర ముందు ముగ్గురు నిందితులని ఐడెంటిఫై చేసాము. ఇద్దరిని ఈరోజు అరెస్ట్ చేస్తున్నాము. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం.
వీళ్ళు గతంలో ఎటువంటి నేరాలు ఏమైనా చేసారా సార్?
పాతవైతే అఫెన్స్లు ఏం లేవు, పెట్టి ఇష్యూస్ ఉన్నాయి.
ప్రభుత్వం
కాకపోతే ఈ తాగడము, ఈ చిల్లర చిల్లర తిరగడము అవి ఉన్నది. కానీ మన రికార్డు పోలీస్ స్టేషన్ దాకా వచ్చి ఇప్పటివరకు ఎఫ్ఐఆర్స్ అయితే ఏం కాలేవు వాళ్ళ మీద.
వీళ్ళ ఏజ్ గ్రూప్ ఏముంటుంది?
వీళ్ళు నైన్టీన్ ట్వంటీ ఉంటారు ఇద్దరు, ఇంకో అతను సెవెంటీన్ ఇయర్స్, సెవెంటీన్ ప్లస్.
ఎంత?
అది మనము బోనఫైడ్ వాళ్ళ స్టడీ సర్టిఫికేట్ చూసిన తర్వాత మనకు ఫర్దర్
భార్యకు సంబంధించి ఎట్లాంటివి?
మనకి ఇన్వెస్టిగేషన్లో అయితే అదేం రాలేదు. యాక్చువల్గా ఆయన రాజేంద్ర కూడా ఆయన స్టేట్మెంట్లో అదే చెప్పిండు. ఎందుకంటే ఈ రామ్ చరణ్ వాళ్ళ చిన్నమామ కొడుకు కాబట్టి ఒకవేళ వా అంటే గతంలో వాళ్ళకి డిస్ప్యూట్స్ ఉన్నాయి కాబట్టి ఆయన అట్లా చెప్పిండు స్టేట్మెంట్లో. కానీ ఇన్వెస్టిగేషన్లో మనకైతే అది రూల్ అవుట్ కాలేదు.
ఈ యువకులు ఏదైనా గంజాయి సేవించడం అట్లాంటివి ఉన్నారా?
అంటే తాగుతారు తిరుగుతారు అనేది అయితే ఐడెంటిఫై అయింది. గంజాయి అనేది మన దృష్టికి రాలేదు కానీ వెరిఫై చేస్తాం ఫర్దర్.